స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు స్త్రీ శక్తి పేరుతో ఉచిత ప్రయాణాన్ని కానుగ్గా ఇస్తున్నాం. Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro express బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఉచిత ప్రయాణంతో నెలకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ఆడబిడ్డలకు ఆదా అవుతుంది. ట్రాన్స్జెండర్లకు ఈ సౌకర్యం కల్పిస్తున్నాం. ఈ పథకం కోసం ప్రతి ఏటా పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని సూపర్ సిక్స్లో చెప్పాం. చెప్పినట్టుగానే తొలి సంతకంతో ఉద్యోగాలు ఇస్తున్నాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మెగా డిఎస్సి ద్వారా ఈ నెలాఖరు లోపల నియామకాలు పూర్తి చేస్తాం. ప్రజలకు నాడు కునుకు లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశాం. పేద ప్రజలకు ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ తిరిగి తీసుకొచ్చాం. రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఐదు కోట్ల పదహారు లక్షల మందికి కేవలం ఐదు రూపాయలకి కడుపు నింపాం. బీసీలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళికలు అమలు చేస్తున్నాం. చేతి వృత్తులు, కుల వృత్తులైన అన్ని వర్గాలకు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అండగా నిలుస్తున్నాం. బీసీల రక్షణ చట్టం తీసుకుని వచ్చేందుకు మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేస్తుంది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు గత ప్రభుత్వం ఇరవై నాలుగు శాతానికి తగ్గిస్తే మేము తిరిగి ముప్పై నాలుగు శాతానికి పెంచడానికి కృషి చేస్తున్నాం. బీసీల గృహ నిర్మాణానికి అదనంగా యాభై వేలు, బీసీల ఇళ్లపై మూడు కిలోవాట్ల సోలార్ రూఫ్ టాప్కి తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం. దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు కనీస వేతనం ఇరవై ఐదు వేలకు పెంచాం. దేవాలయ ట్రస్ట్ బోర్డులో చోటు కల్పించాం. నలభై వేల సెలూన్లకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మేనిఫెస్టోలో చెప్పినట్టు కళ్ళు గీత కార్మికులకి పది శాతం మద్యం దుకాణాలు, బార్లు కేటాయిస్తున్నాం. మత్స్యకారులకు వేట విరామ సమయంలో ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఇస్తున్నాం. మత్స్యకారుల సేవలో పథకం ద్వారా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది మందికి రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు అందించాం. చేనేత అండగా హ్యాండ్లూముకు నెలకు రెండు వందల యూనిట్లు, పవర్ లూముకు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. చేనేత ఉత్పత్తులకు జీఎస్టీ ఐదు శాతం రీఎంబర్స్మెంట్ ఇస్తున్నాం. నేతన్న భరోసా కింద చేనేత కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం చేస్తున్నాం.
వడ్డెరలకు మైనింగ్ లీజుల్లో పది శాతం కేటాయిస్తాం. కురబలకు, యాదవులకు సబ్సిడీలో గొర్రెలు, మేకలు, పశువులు అందించి ఉపాధి కల్పిస్తాం. ఆర్థికంగా వెనుకబడిన ఎంబీసీలకు, అన్ని వర్గాల బీసీలకు ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేసి ఆర్థికంగా పైకి తెస్తాం. ఎస్సీల జీవితాల్లో వెలుగు నింపుతున్నాం. గత ప్రభుత్వంలో వేధింపులకు గురైన ఎస్సీ వర్గానికి అండగా నిలిచాం. వారి హక్కులు కాపాడుతూ వారి నిధులు వారికే ఖర్చు చేస్తున్నాం. ఎస్సీల సంక్షేమం కోసం గత బడ్జెట్లో ఇరవై వేల రెండు వందల ఎనభై కోట్లు ఖర్చు చేశాం. ఎస్సీ సామాజిక వర్గాలకు వర్గాల్లో అంతరాలు తగ్గించేలా ఏ వర్గాన్ని నొప్పించకుండా, ఏ ఒక్కరూ నష్టపోకుండా ఎస్సీ వర్గీకరణతో వారి దశాబ్దాల ఆకాంక్ష నెరవేర్చాం. సోలార్ రూఫ్ టాప్ ఉచితంగా ఏర్పాటు చేసి విద్యుత్ ఇస్తాం. ఆదాయ మార్గాన్ని చూపిస్తాం. ఎస్టీల అభివృద్ధి జరిగినప్పుడే నిజమైన అభివృద్ధి అని మేము నమ్ముతాం. మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం ద్వారా వారి జీవన ప్రమాణాలు పెంచుతున్నాం. అడవి తల్లి బాటలో కార్యక్రమం ద్వారా వెయ్యి కోట్లతో రోడ్ల నిర్మాణం చేపట్టాం. మారుమూల గిరిజన ప్రాంతాల ప్రాంతాలను ప్రధాన రహదారులతో కనెక్ట్ చేస్తున్నాం. డోలీ మె డోలీ మోతలకు ఫీడర్ అంబులెన్స్తో విముక్తి కల్పిస్తున్నాం. ఏజెన్సీ ప్రాంతాల్లో కొత్తగా ఐదు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తున్నాం. అరకు కాఫీకి అంతర్జాతీయ బ్రాండింగ్ తెచ్చాం. మరో లక్షల లక్ష ఎకరాల్లో కొత్తగా కాఫీ తోటలు పెంచి గిరిజనుల ఆదాయాన్ని రెట్టింపు చేసేలా అడుగులు వేస్తున్నాం. మైనారిటీ హక్కులు పరిరక్షిస్తూ అవసరాలు తీరుస్తున్నాం. ఇమాములకు పదివేలు, మౌజములకు ఐదు వేలు చొప్పున గౌరవ వేతనం ఇస్తున్నాం. హజ్ యాత్రికులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నాం. గన్నవరం ఎయిర్పోర్ట్ని ఎంబార్కేషన్ పాయింట్గా చేశాం. ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది పాస్టర్లకి ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తున్నాం. మహిళా సాధికారిత, భద్రత, గౌరవం కోసం కట్టుబడిన ప్రభుత్వం మాది. ఎంఎస్ఎంఈలతో మహిళలను పారిశ్రామికవేత్తలు చేస్తున్నాం. ప్రతి రంగంలో మహిళలకు అవకాశాలు కల్పిస్తున్నాం. గంజాయి, డ్రగ్ వినియోగం మహిళలపై నేరాలకు ప్రధాన కారణం. వీటి నియంత్రణ కోసం ఈగల్ టాస్క్ ఫోర్స్ తెచ్చాం. మహిళలకు రక్షణగా నూట అరవై నాలుగు శక్తి టీముల్ని, మూడు వందల హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశాం. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో సోషల్ మీడియాలో మహిళలపై అసభ్యకరమైన పోస్టులు పెడితే కఠినంగా వ్యవహరిస్తున్నాం. మహిళల ఆత్మ గౌరవాన్ని కాపాడతాం. అంగన్వాడీ వర్కర్లకు గ్రాట్యుటీ ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల రూపాయలు, హెల్పర్లకు ఒక లక్ష తొమ్మిది వేల రూపాయలు చెల్లిస్తున్నాం. ఆశా వర్కర్స్కు పదవీ విరమణ వయస్సు అరవై రెండు రూపాయ అరవై రెండు ఏళ్లకు పెంచాం. నలభై మూడు వేల మంది ఆశా వర్కర్లకి గ్రాట్యుటీ గరిష్టంగా లక్షా యాభై వేల రూపాయలు పొందేలా చేశాం. వీటికన్నిటికీ ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. చౌక దుకాణాల ద్వారా ఎప్పుడు కావాలన్నా రేషన్ సరుకులు తీసుకునే వీలు కల్పించాం. ఎండియు వాహనాల రద్దుతో రేషన్ బియ్యం రీసైక్లింగ్ మాఫియాకు అడ్డుకట్టు వేస్తున్నాం. పద్దెనిమిది లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులకి ప్రతి నెల ఇరవై ఆరో తారీఖు తేదీ నుంచి ఇంటి వద్దే రేషన్ అందిస్తున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అందరికీ సొంత ఇల్లు కల్పించే లక్ష్యంగా పనిచేస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు స్థలం ఉచితంగా ఇస్తాం. పూర్తయిన మూడు లక్షల ఇండ్లు త్వరలో లబ్ధిదారులకు అందజేస్తాం. మరో ఆరు లక్షల ఇండ్లను వచ్చే ఏడాది మార్చి నాటికి లబ్ధిదారులకు అప్పగిస్తాం. వ్యవసాయంలో సాగు ఖర్చు తగ్గాలి, రైతుల ఆదాయం పెరగాలనే సంకల్పంతో పనిచేస్తున్నాం. మారుతున్న ఆహారపు అలవాట్లకు అనుగుణంగా డిమాండ్ ఉన్న పంటలు సాగు చేయాలి. ఎరువులు, పురుగు మందుల వినియోగం తగ్గించి ప్రకృతి సాగుగా ప్రకృతి సాగు దిశగా రైతులు అడుగేయాలి. ఆర్గానిక్ ఉత్పత్తులతో ఆరోగ్యం కాపాడుకుందాం. ప్రపంచ మార్కెట్కు ఆర్గానిక్ పంటలు ఎగుమతి చేసి ఆర్థికంగా బలపడదాం. ఆర్థికంగా కష్టాలున్న రైతును బలోపేతం చేసేందుకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ ప్రారంభించాం. ధాన్యం కొనుగోలు చేసి పదమూడు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు రైతులకి ఇరవై నాలుగు గంటల్లోనే చెల్లించాం. గత ప్రభుత్వం నిలిపివేసిన డ్రిప్ సబ్సిడీలు, యాంత్రీకరణ సబ్సిడీలు తిరిగి ప్రారంభించాం. సాగులో సాంకేతికతను తీసుకొస్తున్నాం. ఖర్చు తగ్గేలా డ్రోన్ టెక్నాలజీ, శాటిలైట్ సేవల్ని వ్యవసాయ రంగానికి వినియోగిస్తున్నాం. అవేర్ ద్వారా వాతావరణ పరిస్థితులపై రైతులకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందజేస్తున్నాం. అంతర్జాతీయ పరిణామాల కారణంగా వాణిజ్య పంటలైన కోకో, మిర్ మిరప, పొగాకు, మామిడి రైతులు ఇబ్బంది పడితే వారిని సకాలంలో ఆదుకున్నాం. రాయలసీమను హార్టికల్చర్ హబ్బు హబ్బు చేసేలాగా ప్రణాళికలు అమలు చేస్తున్నాం. వాణిజ్య పంటలతో వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తాం. అక్వా రంగాన్ని ఆదుకునేందుకు యూనిట్ విద్యుత్తుని ఒక రూపాయి యాభై పైసలకే అందిస్తాం. అమెరికా సుంకాలతో నష్టపోతున్న అక్వా రైతులను ఆదుకోవడానికి కేంద్రంతో సంప్రదింపులు జరుపుతున్నాం.
పంటలు పుష్కలంగా పండాలంటే.